హలో అండి, మీరు చూస్తున్నటువంటి ఈ కారు అమ్మడానికి అయితే ఉంది మన షెడ్లో. టూ థౌజండ్ టెన్ మోడల్ ఇది. Two thousand ten model car కానీ టూ థౌజండ్ టెన్ మోడల్ కంటే కూడా బాగుంది. అంటే ఇన్ని సంవత్సరాల పాత కారు లెక్కనైతే లేదు, చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇది. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అండి. మన దగ్గర అన్నీ కూడా మ్యాక్సిమం అయితే ఫ్యామిలీ యూజ్డ్ కారే ఉంటాయి, కార్సే ఉంటాయి. ఇది పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. కార్ రెడ్ కలర్లో ఉంది, చూస్తున్నారు కదా. ఐదు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉన్నాయి, స్టెప్నీతో సహా. ఎక్కడ కూడా డెంటింగ్ కానీ ఏం లేదు. బంపర్, ఫెండర్ అన్నీ బాగున్నాయి. మొత్తం కూడా కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేసి పెట్టుకోండి. లైక్ చేసుకుంటే కూడా మీకు నోటిఫికేషన్లో కూడా పూర్తి డీటెయిల్స్ వస్తాయి. వీడియోని లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారని మా చిన్న ఆశ. కాబట్టి మీరు వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా వస్తాయి. దాంతోపాటుగా ఈ కార్ విషయానికి వస్తే ఏంటంటే ఈ కార్లో అయితే పూర్తిగా కూడా ఎటువంటి చిన్న స్క్రాచెస్ కానీ ఎటువంటి లోపాలు కానీ లేవు. ఎందుకంటే ఈ కార్ ఫ్యామిలీ యూజ్డ్ కారు, దాంతోపాటుగా ఏమీ కూడా వాడలేదు, తక్కువ వాడిన కారు, లేడీ యూజ్డ్ కార్ కాబట్టి ఇది లేడీస్ యూజ్ చేసిన కారు. దాంతో మన దగ్గర దొరికే కార్స్లో ఇది చాలా తక్కువ ధరలో దొరికే కారు. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంది. దాంతో పాటుగా సెంట్రల్ లాకింగ్తో పాటుగా ఇది టూ కీస్, రెండు రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. షోరూమ్ కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ మొత్తం అవైలబుల్గా ఉంది. దీనికి షోరూంలోనే సర్వీసింగ్ చేయించారు ఇంతవరకు. మన దగ్గరికి అయితే మేము కమిషన్ తీసుకొని అమ్ముతాము. Two thousand five hundred commission ఉంటుందండి. అమ్మిన వాళ్ళ దగ్గర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాము. మొత్తం ఐదు వేలు కమిషన్ తీసుకుంటాము. కాబట్టి మీరు కొనాలి అనుకుంటే డైరెక్ట్గా కార్ని చూసుకొని మీకు సంబంధించిన మెకానిక్తో కూడా చెక్ చేయించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రీగా టెస్ట్ డ్రైవ్ అయితే ఇస్తారు ఓనర్ వాళ్ళు. కాబట్టి వాళ్ళు ముందే అమ్మేటప్పుడే చెప్పారు, కారు మొత్తం చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిగా ఉంటుందని. ఏసీ బాగుంది, హీటర్ బాగుంది, అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా మొత్తం దీంట్లో అయితే ఏమైతే ప్రాబ్లమ్స్ లేవండి. చాలా నీట్గా మెయింటైన్ చేసిన కార్ ఇదైతే. Twenty five hundred kilometres twenty five thousand kilometres అయితే తిరిగింది ఇప్పటిదాకా. రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కిలోమీటర్లు అయితే తిరిగింది ఇప్పటిదాకా ఈ కారు. ఇంకా మీకు చూస్తున్నారు కదా, ఇంటీరియర్ వచ్చేస్తే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. ఈ పవర్ విండోస్ వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించారు. మీకు కంపెనీతో వచ్చిన పవర్ విండోస్ అయితే కాదు, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. దాంతో పాటుగా మీకు ఏసీ వర్కింగ్, హీటర్ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ పక్కా మంచిగా ఉంది. వెంటనే మన website W W dot resale cars dot co dot in మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ చూడండి.